హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం వర్షము కురుస్తూ ఉంది. ఈ వర్ష సమయంలో మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి, మనిషికి దేవుడు పుట్టించి ఇలానే వదిలిపెట్టలేదండి. మనిషి జీవించడానికి, మనుగడ సాధించడానికి దేవుడు మనకు ప్రకృతి అనే వరం ఇచ్చాడు. ఆ ప్రకృతిలోనే ఈ భూమి, ఆకాశము, ఎండ, వర్షము, గాలి ఇవన్నీ ఉన్నాయండి. మనిషికి ఇవి లేకుంటే మనుగడ సాధించలేడు. కానీ మనము ప్రపంచం వ్యవహారాల్లో పడి వారిని వీరిని చూసి, ప్రపంచ చలకలను చూసి మనము దేవుని గుర్తించడం లేదండి. ఇవన్నీ సృష్టించిన సృష్టికర్త ఆ దేవుడిని మనము గుర్తించాలి, ఆయన యొక్క ఘనతను కొనియాడాలి. అప్పుడే మనము నిజమైన కృతజ్ఞతలమై జీవితం గడపగలం. ఏ మన జీవిత మనుగడ కోసం ఏ ప్రకృతినైతే ఆ దేవుడు సృష్టించాడో ఆయనే అందరి దేవుడు. ఒక్కొక్క కులానికి, ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు లేడండి. వాస్తవానికి సర్వ మానవాళికి ఒకే సృష్టికర్త. ఆయనను మీరు అల్లా అనండి, ఈశ్వరుడు అనండి, యెహోవా అనండి, మీరు ఏ భాషలో పిలిచినా కూడా వాస్తవానికి అందరి దేవుడు ఒక్కడే, మనుషులంతా ఒక్కటే, మనుషులందరి దేవుడు ఒక్కడనే వాస్తవము తెలుసుకోవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.